రైతులందరికీ నమస్తేనా. అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్నా. ఇది కేవలము ఏడు గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే ధరలు అన్నమాట. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా నూరు రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు అనేది మార్కెట్ అయితేనే ఎక్కువగా జరుగుతున్నది. ఉత్తరాది రాష్ట్రాలకు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి అయితేనా అనంతపురం మార్కెట్ నుండి అయితే రెండు మూడు రోజులు అయితే అయినాయి టమాటాలు ఈరోజు ఎక్స్పోర్టు. అదేవిధంగా వచ్చేసి ఢిల్లీ కూడా ఎక్స్పోర్ట్ అయితే అవుతున్నాయి. అలాంటి క్వాలిటీలు ఉంటేనా రెండు వందల రూపాయల నుండి మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, నాలుగు వందల రూపాయల వరకు సూపర్ టాప్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులందరికీ కూడా thank you అనమాట. Twenty four gold tomato crop special మీకు ఎవరికైనా కావాలంటేనా eight three zero triple nine five eight double సిక్స్కి అయితే కాల్ చేయండి. ఇది ఎందుకు పని చేస్తుందంటేనా ఫ్లవరింగ్కు, గ్రోత్కు, అదేవిధంగా వచ్చేసి చెట్టు యొక్క శక్తిని పెంచి ఎక్కువ రోజులు కాయలు కాసేదానికి ఏదైనా సహాయపడుతుంది అన్నమాట. అదేవిధంగా పిండి వచ్చేసి క్వాలిటీ వస్తుంది. అదేవిధంగా వచ్చేసి ప్రతి పూత కూడా క్వాలిటీనా. మీరు ఇప్పుడు ఫోటోలో ఈ వీడియోలో ఏ విధంగా చూస్తున్నారో అదే విధంగా అయితేనా పూత పిండి అయితే పడుతుందన్నమాట. Thank యూనా రైతులందరికీ.